ఎక్కడ కూడా ఒక్క హాస్టల్ కూడా సొంత భవనం కనిపిస్తలేదు మెడికల్ కాలేజ్ ఇచ్చింది ఇక్కడికి అందులో వంద సీట్లతో ఇచ్చింది హాస్టల్ భవనం సరిగ్గా లేదని యాభై ఇప్పుడు కొడంగలు పట్టుకుపోయారు యాభై సీట్లు ముఖ్యమంత్రి గారు మీరు ఒకవేళ మెదక్ల ఫెసిలిటీ బాయ్ బాగాలేకపోతే బాగా చేయాలి కానీ ఇక్కడ ఉన్నటువంటి సీట్లు మీ కాన్స్టిటెన్సీకి పడకపోవడం అయితే కరెక్ట్ కాదు ఇక్కడ ఉండేటటువంటి నర్సింగ్ కాలేజ్ గాని మెడికల్ కాలేజ్ గాని తక్షణమే మంచి భవనాలు కట్టాలి ఎందుకంటే నూట ఎనభై కోట్లు శాంక్షన్ మూడేళ్ళు అవుతుంది భవనాల కోసం నర్సింగ్ కాలేజ్కి ఇరవై ఇరవై కోట్ల శాంక్షన్ అయి చాలా రోజులు అవుతుంది కానీ ఇరవై ఎకరాలు ల్యాండ్ అక్వైర్ చేయాలంటే అండ్ ఓన్లీ పన్నెండు ఎకరాలు మాత్రమే ల్యాండ్ అక్వైర్ అయింది కాబట్టి ఈ ఫండ్ అంతా కూడా ఆగిపోయింది దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఇక్కడ రావాల్సిన సీట్లను సీఎం గారు తీసుకుపోయి కొడంగల్లో పెట్టుకున్నారు ఇది కరెక్ట్ కాదు మెదక్ జిల్లా ప్రజలకు మెడికల్ కాలేజీ అందుబాటులోకి రావాలి అయితే ఈ లోపల ఇవన్నీ సగం సగం చేసిన పనులు కాబట్టి ఏం జరిగిందంటే ఆ హాస్పిటల్ ని టీచింగ్ హాస్పిటల్ చేసింది ఇప్పుడు అది నా గర్ కానట్ అయిపోయింది దాట్ ఫుల్ టైం హాస్పిటల్ కాదు ఇటు పిల్లలు నేర్చుకునేటటువంటి పరిస్థితి లేదు సో మెదక్ జిల్లా ప్రజలకు చాలా ఇబ్బందికరంగా మారింది